కలలో ములక్కాయ కనిపిస్తే అర్థం శుభ ఫలితాలు ఆరోగ్యం మరియు దీర్ఘాయుష్యు పచ్చగా తాజాగా ఉన్న ములక్కాయ కలలో కనిపిస్తే శరీర ఆరోగ్యం మెరుగుపడుతుంది దీర్ఘాయుష్యుకు సంకేతం మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి ఆర్థిక స్థిరత్వం పండిన ములక్కాయ చెట్టుపై కనిపిస్తే క్రమంగా మీ ఆదాయం పెరుగుతుంది సాధారణ జీవితం మరియు శాంతి వంటగదిలో ములక్కాయ కలలో కనిపిస్తే సాదాసీదా కానీ సంతోషకరమైన జీవితం సూచిస్తుంది ప్రతికూల ఫలితాలు కొన్ని సందర్భాల్లో పాడైన లేదా కుళ్ళిపోయిన ములక్కాయ చిన్న ఆరోగ్య సమస్యలు పనుల్లో ఆటంకాలు ములక్కాయను కోసి విసరడం వృధా ఖర్చులు వాదోపవాదాలు రావచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కళ కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి వెల్కమ్ టు బుక్ అఫిషియల్ ఛానల్ అందరికీ నమస్కారం ఫాలోవర్స్ కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు అందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్ఫర్మేషన్ని ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకుని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు యూస్ఫుల్గా ఉంటుంది ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ స్టార్ట్ చేస్తాను ఇప్పటి వరకు నీ నాకు మూడు నాలుగు వచ్చి అంతే సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియో లైక్ చేయండి ప్రతి షార్ట్ని లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్ మీ ఫ్యామిలీ గ్రూప్లో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి